యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the lord. ఈ రోజున వాగ్దానం, గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటరిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించునని యోహాను రాసిన వార్త 12వ అధ్యాయం 24వ వచనం రాయబడింది. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల. అవును, చాలాసార్లు మనము చనిపోయే స్థితిలోనికి వెళ్ళినట్లుగా దేవుడు అనుమతిస్తాడు. చనిపోయే స్థితిలోకి నువ్వు అనుమతించబడుతున్నావు, కాలిపోయే స్థితిలోకి అనుమతించబడుతున్నావు, ఓదార్చబడలేనంత స్థితిలోకి నువ్వు అనుభవిస్తున్నావు. ఈ శ్రమంతా ఎందుకంటే నీవు ఒంటరిగా ఉండి చచ్చిపోవడానికి కాదు, నా దేవుడు నిన్ను బహుగా విస్తారంగా ఫలింప చేయడానికి. హల్లెలూయా. ఈరోజు నువ్వు విస్తారంగా ఫలించాలని దేవుడు నీ జీవితంలో ఈ ఒంటరితనాన్ని, ఈ చావుకు లోనైన పరిస్థితులను అనుమతించాడు. ఒకసారి మరి నార్త్ ఉన్నటువంటి సమాధుల్లో డేవిడ్ బ్రెనాండ్ గారి యొక్క సమాధి ఒకడుంది. డేవిడ్ బ్రెనాండ్ గారు చాలా చిన్న వయసులో విస్తారంగా దేవుని కొరకే శ్రమపడి సేవ చేశాడు. ఆయన చేసిన సేవ అనగా ఈ ప్రపంచంలో తిరుగు లేనట్లుగా మిగిలిపోయింది. ఆయన డైరీని చదివే కొన్ని లక్షల మంది మారు మనసు పొందారు. అనగా డేవిడ్ బ్రెనాండ్ యొక్క డైరీ చదివే అనేక మంది క్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించారు. అవును, మన జీవితంలో ఒక భక్తుని యొక్క మాదిరి తీసుకుంటేనే ఇంత అనుభవాన్ని మనకు తీసుకొచ్చిందంటే నా యేసయ్య నీ కొరకై నా కొరకై ఆయన గోధుమ గింజగా ఈ భూమిలో ఉన్నాడు. ఆయన ఒక విత్తనముగా ఉన్నాడు. ఆ విత్తనము భూమిలో పడింది, చనిపోయింది. ఆ విత్తనము ద్వారా నీవు నేను ఈరోజు విస్తారమైన ఫలింపు, విస్తారమైన పంట వచ్చింది. నా యేసయ్య కూడా నిన్ను అలాగే చేయబోతున్నాడు, నన్ను అలాగే చేయబోతున్నాడు. భయపడకు. ఈ దినాన నీవు అనగా విస్తారంగా ఫలించడానికి దేవుడు నీకు అనుకూలమైన కృపను దయచేయునుగాక. ఆమేన్.